అక్షయపాత్ర స్ఫూర్తితో త్వరలో అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. గుంటూరు కొలనుకొండలోని హరే కృష్ణ గోకుల క్షేత్రంలో సీఎం పూజలు నిర్వహించారు. వెంకటేశ్వర స్వామి దయతోనే అలిపిరి బాంబు పేలుళ్ల నుంచి బయటపడ్డామని, ప్రజలకు సేవ చేసేందుకు ఆ స్వామి తనకు తిరిగి ప్రాణభిక్ష పెట్టారని సీఎం అన్నారు. ఏపీలో మంచి చేయాలనుకునే వారంతా ఇక ముందుకు రావాలని చంద్రబాబు పిలుపునిచ్చారు.
అన్నా క్యాంటీన్ పెట్టినప్పుడు ఆ అన్నా క్యాంటీన్కి వాళ్ళకే అప్పచెప్పాం. ఒక చిన్న కంప్లైంట్ లేకుండా బ్రహ్మాండంగా అన్నా క్యాంటీన్ నిర్వహించిన ఘనత కూడా అక్షయ పాత్రదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 203 కేంద్రాలు పెట్టాం. ఆ 203 కేంద్రాల ద్వారా పెద్ద ఎత్తున పెడితే ఈరోజు గడచిన ప్రభుత్వం అన్నా క్యాంటీన్ల పైన కక్ష కట్టి మూసేసే పరిస్థితికి వచ్చారు. మళ్ళీ తొందరలోనే అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీనికి ఒక స్ఫూర్తి కూడా ఉంది. ఒక పక్క అక్షయ పాత్ర, ఒక పక్క నందమూరి తారక రామారావు గారు కూడా మొట్టమొదటిసారిగా తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నదానం ప్రారంభించారు. ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు దాతలకు కొదవలేదు ఈ దేశంలో. నమ్మకమైన వ్యవస్థ ఉండాలి. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అన్నదానాన్ని ప్రారంభిస్తే ఇప్పటికే 1000 కోట్లు, 1200 కోట్ల రూపాయలు కార్పస్ ఫండ్ ఉంది.